మునిగినప్పుడు తీద్దాం. పట్టుకోవడానికి వెళ్ళమంటున్నా. బాబీకి డ్యూటీకి వెళ్ళిపోతాడంట, బాబాయ్ని వెళ్ళమంటున్నా.
మోకరించండి. ఇది
ఏంటి ఇది వీళ్ళకి ఇచ్చిన తర్వాత ఇవ్వండి.
చేతిలో జోడి. మురళి గారు, మీ పేరు మురళి, తర్వాత పెట్టబడ్డాం. ఈ రోజున మీరు యేసుక్రీస్తును కళ్ళు మూసుకోండి. యేసుక్రీస్తుని మీ సొంత రక్షణగా అంగీకరిస్తున్నారా? చెప్పండి. యేసు ప్రభు దేవుడని నాకు నేను చెప్పిన మాట చెప్పొద్దు, అవునని సమాధానం. యేసుక్రీస్తు మీ సొంత రక్షణగా అంగీకరించారా? అంగీకరించారు. నా పాపాలు క్రీస్తు రక్తంలో కడగబడ్డాయని నేను నమ్ముకున్నారా? అండి, మరి నా కొరకు చనిపోయాడు, తిరిగి లేచాడు, మరలా రానై ఉన్నాడు, తన బిడ్డను తీసుకుని వెళ్తాడని మీరు నమ్ముతున్నారా? ఎన్ని శ్రమలు కష్టాలు వచ్చినా ప్రభు కొరకు జీవించగలరా? ఆయన రాకడలో వస్తున్నాడని మీకు తెలుసా? ఆయన రాకడలో మనం తీసుకుని వెళ్ళడానికి వస్తున్నాడని మీకు తెలుసా? అది మీ మాట వస్తున్నాడు, ఒక రోజున వస్తున్నాడు, ఆయన నా గాలి మీద వస్తున్నాడు, తన బిడ్డలందరినీ కూడా తీసుకుని వెళ్తాడని మీరు నమ్ముతున్నారా? ఎన్ని కష్టాలు శ్రమలు పరిస్థితులు వచ్చినా దేవుని కొరకు నమ్మకమైన జీవితం జీవించగలరా? మీ నోటి మాటను బట్టి, నాకు ఇచ్చిన అధికారమును బట్టి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో నీకు బాప్తిసం ఇచ్చుచున్నాను. ఆమేన్. అక్కడ అలా అలా పట్టుకోండి.
పట్టుకోండి బాబాయ్, ఆయన పట్టుకోండి.
మోకరించి మోకరించి ఒకసారి అలా మోకరించి అంతే. నువ్వేం చేయకు, అలాగే వెనక్కి
ఇలా తిప్పండి,
ఓకే, పైకి లేసు.
ఇలా తిరిగిపో బాబా, ఇలా తిరిగిపో, వెనక్కి చూడకలాగా తిరిగిపో.
ఇలా తిరుగు దగ్గర. మీకు పని ఉందా? మీకు
వెనక్కి చూడకూడదు.
చేద్దామా? దా దానా సాయి తేజ సాయి వదిలేయండి.
సాయిరా అమ్మ. ఆ.
నలుగురికి కూడా ఇచ్చిలాగా ఉండండి మీరు.
ఇటు తిరుగు.
మోకాలు వేసుకో.
చూపెట్టమ్మ
అది మోకాలి కొద్దిగా అలాగా
మోకాలు మోకాలు
మోకలేయమ్మా,
కొద్దిగా అమ్మా నిలువు మోకాలే.
అలా అలాగా అది నీళ్ళ మోకాలు, నీళ్ళ మోకాలు,
నీళ్ళు మోకాలు వేసాయి.
నా వైపుకి వచ్చే ఇంకా ఏమున్నదో ఇద్దరు మనుషులు ఉన్నాయి ఇక్కడ మీకోసం.
నీళ్ళు మోకాలు.
నీళ్ళ మోకాలే బాబా.
అది కనబడుతున్నారు అందరూ.
తేజ, యవన కాలములో యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించావా? చెప్పు, కళ్ళు మూసుకుని చెప్పు. నేను అంగీకరించాను. యేసు ప్రభు గొప్ప దేవుడు, నా పాపాలన్నీ క్షమించాడు, క్రీస్తు రక్తంలో కడగబడ్డావు, నువ్వు నమ్ముతున్నావా? నమ్ముతున్నా. యవన కాలంలో యేసుక్రీస్తును సొంత రక్షణ ఆయన గొప్ప దేవుడు, ఈ భూమి మీద ఎవరూ లేరని నువ్వు నమ్ముతున్నావా? నమ్ముతున్నావు. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా దేవుని కొరకు నిలబడతావా? ఆయన వచ్చాడు, ఆయన వచ్చాడు, భూమి మీదకి వచ్చాడు, గొర్రెపిల్లగా వచ్చాడు. మరలా ఎన్నో కార్యాలు దేవుడు చేశాడు, మరలా చనిపోయాడు, మరణించాడు, మరలా తిరిగి లేచాడు. నువ్వు నమ్ముతున్నావా? ఆయన మరలా రానై ఉన్నాడని నువ్వు నమ్ముతున్నావా? ఎన్ని కష్టాలు ఎన్ని శ్రమలు నీ మీదకి వచ్చినా దేవుని కొరకు నిలబడతావా? నీ నోటి మాటను బట్టి, నాకు ఇచ్చిన అధికారమును బట్టి ఆయన త్వరలో రానై ఉన్నాడని నువ్వు నమ్ముతున్నావా? రాకడలో నేను ఎత్తబడతాను నువ్వు నమ్ముతున్నావా? దేవుని కొరకు పరిశుద్ధంగా జీవించగలుగుతావా? నీ మాటను బట్టి, నోటి మాటను బట్టి, నాకు ఇచ్చిన అధికారమును బట్టి తండ్రి యొక్క ఇగో నేను దూతల ఎదుట, మనుషుల ఎదుట, అందరి ఎదుట ఇగో నీ మంచి తీర్మానం చేసుకున్నావు కాబట్టి నాకు ఇచ్చిన అధికారమును బట్టి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో నీకు బాప్తిస్మం ఇచ్చుచున్నాను.
నీళ్ళు దాకమ్మా.
ముక్కు మూసుకోవద్దు, అలా అలా ఇద్దరు ఉన్నాం కదా.
కళ్ళు మూసుకో.
ఏం పర్లేదు.
అమ్మా అంతే అంతే, చాలు సరిపోతుంది.
దాన్ని తీసుకొచ్చేయండి సార్. ఎలా తీసుకొచ్చేయండి?
అమ్మ నువ్వు వెళ్ళు సాయితో, పిన్ని బాబాయ్కి ఉంటుంది కదా.
మా తోడేలు తీసుకురండి.
స్పెక్స్ పడిపోయింది,
పడిపోయింది.
కళ్ళజోడు పడిపోయింది. కిందే
జాగ్రత్త. ఏసురత్నం చెప్పు.
కదా సాంగ్ పెట్టలే.
పట్టుకోండి.
అలా వచ్చాను, అలా వచ్చాను, సరిపో. ముందుకు నాకు నేను కొంచెం మోకరించగలవా?
మోకరించలేడేమో చూసుకోండి.
మోకాలు వేయగలవా? నేను ఇలా చేతులు జోడించి. రావణ గారు, మరి యేసుక్రీస్తుని మీరు రక్షణగా అంగీకరించారా?
పట్టుకోండి, పట్టుకోండి. తూలింపు పట్టుకో.
చెప్పు, అంగీకరించావా? ఆయన నా కొరకు చనిపోయాడు, మరలా తిరిగి లేచాడు, నా పాపాలన్నీ కూడా క్షమించావని నువ్వు నమ్ముతున్నావా? కళ్ళు మూసుకో. నమ్ముతున్నావా? నమ్ముతున్నా. మరి దేవుని కొరకు ఎంతైనా నమ్మకంగా ఉండగలవా? చావైనా మరణమైనా శోధనలు ఎన్ని వచ్చినా దేవుని విడిచిపెట్టకుండా నమ్మకంగా జీవితకాలం అందు బ్రతుకుతావా? ఆయన మరలా రానై ఉన్నాడని నమ్ముతున్నావా? నా కొరకు ప్రాణం పెట్టాడు, తిరిగి లేచాడని నువ్వు నమ్ముతున్నావా? రాకడలో నన్ను తీసుకుని వెళ్ళడానికి నువ్వు నమ్ముతున్నావా? నీ మాటను బట్టి ఈ రోజున మనుషుల ఎదుటను, దూతల ఎదుటను, దేవుని ఎదుట నాకు ఇచ్చిన అధికారమును బట్టి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో నీకు బాప్తిసం ఇచ్చుచున్నాను.
అట్టుకోండి పట్టుకోనా మీరు కట్టుకోండి.
అలా ఉంది.
అలా మీరు కంగారు పడకు బావా.
చేతులు అట్టుకోవాలి, చేతులు అట్టుకో, ఏం చేయక్కర్లేదు.
మీరు ఫ్రీగా ఉండండి, అలా కంగారు
వెనక్కి వచ్చేది, వెనక్కి వచ్చేది సరిపోద్ది బరువు. పట్టుకుని అలాగా చేతులు అట్టుకో, చేతులు అలా జోడించు, నువ్వు అలా జోడించు, మేము అలాగే వెనక్కి ముంచుతాం అని
జాగ్రత్త, మళ్ళీ లోపలికి వెళ్ళిపోతుంది. చేతులు చూడు, మీరు ఎలా ఉండండి అంతే.
అది అయిపోయింది.
ఇలా తిరిగి వచ్చేది.
జాగ్రత్తగా
రక్షణ పొంది సంకటములన్నీ తీరిపోయి సంహార
అక్కడ తీసుకుని పెట్టి పట్టుకో. అమ్మ గాయత్రి తీసుకురొచ్చింది.
సంహారదూత నన్ను దాటిపోయే నా సంకటములన్నీ తీరిపోయే.
పట్టుకోమ్మా సుశీల. జ్యోతి
సంహారదూత నన్ను
సంటి మనం నువ్వు వదిలే అమ్మా సుశీల, అక్కడ దాకా వచ్చాయి బయట చీర పైకి.
పర్లేదు, తడిసిపోయినా పర్లేదు.
రానమ్మా కూడా
నువ్వు వదిలే, నువ్వు
ఉండు, తూలిపోతుంది, వదిలేనకండి.
అది దా ముందుకు వచ్చి అక్కడ నుంచో, ఆ పై నుంచి అమ్మ నువ్వు అలా వచ్చి, ఇలా వచ్చి వైపు వచ్చి
అయ్యో నుంచో నుంచో సుశీల, అక్కడ తీసుకొస్తారు.
అలా పట్టు, మోకాలు వేయగలవా?
అందుకే అంటుంటా.
అలా నుంచో, అలా నుంచో, అటు తిరుగు.
ఒక 2 నిమిషాలు ప్రార్థన చేసి ఇచ్చేయండి.
పడుకో, చేతులు జోడించేలాగా అలా పట్టు, కళ్ళు మూసుకో, నేను చెప్తాను, అడుగుతాను, దానికి ఒకటని చెప్పు.
ఎక్కువసేపు నుంచోలేదండి, ప్రార్థన చేసేయండి.
గాయత్రి, యేసుక్రీస్తును సొంత రక్షణగా అంగీకరించావా? అది కాదు, సొంత రక్షణగా యేసుక్రీస్తుని అంగీకరించావా? నా పాపం లేని క్షమించాడు నువ్వు నమ్ముతున్నావా? ఆయన నా కోసం వచ్చాడు, గొర్రెపిల్లగా వచ్చాడు, మరణించాడు, చనిపోయాడు, తిరిగి లేచాడు, మరలా రానే ఉన్నాడు నువ్వు నమ్ముతున్నావా?
ఎన్ని
ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని పరిస్థితులు వచ్చినా నమ్మకంగా దేవుని కొరకు జీవించగలవా? జీవించగలవు. నీ నోటి మాటను బట్టి ఈ రోజున నాకు ఇచ్చిన అధికారమును బట్టి ఇగో నువ్వు దేవుని ఎదుటను మనుషుల ఎదుటను నాకు ఇచ్చిన అధికారమును బట్టి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో నీకు బాప్తిసం ఇచ్చుచున్నాను.
నోరు మూసుకోమ్మా, నీళ్ళు లోపలికి.
అలాగే ఉండమ్మా, ఉంది, అలాగే పట్టుకోండి నడుము అలా రెండు
నీళ్ళు అనకాయలు, నోరు మూసుకో. ఏసు రక్తం, ఏసు రక్తం, ఏసు రక్తం, ఏసు రక్తం, ఏసు రక్తం, అయిపోయింది, ఏసు రక్తం, ఏసు రక్తం, ఏసు రక్తం.
అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది. పట్టు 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 పట్టు, అలా అలా పట్టుకో, పట్టుకోండి, పట్టుకోండి సుశీల, పట్టుకోవాలి, పైకి తీసుకో.
పట్టుకోండి పట్టుకోండి. సంకటములన్నీయు తీరిపోయే, సంహారదూత నన్ను దాటిపోయే.
ఓకే, ఏదో పాట పాడండి, ఆ పాట రావట్లేదు ఎవరికైనా.
ఏదో పాట పాడుతున్నారు.
పాడండి. అది
నిష్కళంకమైన
మొక్కలు
అమూల్యమైన
చేతులు జోడించా.
రక్తము, నిష్కళంకమైన
కుమారి ప్రేమకుమారి, ప్రేమకుమారి అనబడుతున్న నీవు ఈ రోజున మరి బాప్తిసం పొందడానికి సిద్ధపడ్డావు.
రక్తము.
యేసుక్రీస్తును సొంత రక్షణను అంగీకరించావా? నా పాపములేని నేను ఒప్పుకున్నాను, ఆయన క్రీస్తు రక్తములో కడిగాను, నువ్వు నమ్ముతున్నావా? యేసుక్రీస్తు ఈ భూమి మీదకి వచ్చాడు, ఈ లోకానికి వచ్చాడు, చనిపోయాడు, మరణించాడు, ఎన్నో శ్రమలు పొందాడు, మరలా తిరిగి లేచాడు, మూడో దినాన్ని లేచాడు. నువ్వు నమ్ముతున్నావా? ఆయన మరలా రెండవ రాకడలో మేఘాల మీద వచ్చి ఆయన నమ్మిన బిడ్డల్ని, రక్షణ పొందిన బిడ్డల్ని మేఘాల మీద తీసుకుని వెళ్తాడని రెండో రాకడలో నువ్వు నమ్ముతున్నావా? నా పాపాలు క్షమించడని నువ్వు నమ్ముతున్నావా? దేవుని కొరకు నమ్మకంగా జీవించగలవా? శ్రమలైన, కష్టాలైన, ఇరుకులైన, ఇబ్బందులైనా దేవుని కొరకు నమ్మకంగా జీవిస్తావా? నీ నోటి మాటను బట్టి మనుషులు ఎదుటను, దేవుని ఎదుటను, దూతల ఎదుటను నాకు ఇచ్చిన అధికారమును బట్టి తండ్రి యొక్కయు కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామములో నీకు బాప్తిస్మం ఇచ్చుచున్నాను. అలా ఉండు, అక్కడే ఉండు, అలా ఉండమ్మా.
యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, అమూల్యమైన రక్తము,
రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన
నీ పేరు ఏం పేరమ్మా? ఆగు, ఆగు.
రక్తము, అమూల్యమైన
మీరు మొదలు పర్లేదు,
అలాగే
బాబీ వెళ్ళొస్తావా?
అదే అదే సరిపోద్ది.
నిష్కళంకమైన రక్తము, యేసు రక్తము రక్తము రక్తము.
కాక పైకి ఉంటారా? అటు పై మీద సరిపోద్ది. భద్రంగా చేతులు జోడించండి.
రానండి.
భద్రం గారు యేసుక్రీస్తు మీ సొంత రక్షణగా అంగీకరించారా?
చిన్న బావగారికి
యేసుక్రీస్తు దేవుడు అని మీరు నమ్ముతున్నారా? నా పాపాలన్నీ నేను ఒప్పుకున్నాను, ఆయన క్రీస్తు రక్తంలో కడిగాను మీరు నమ్ముతున్నారా? ఆయన ఈ భూమి మీదకి వచ్చాడు, ఎన్నో కార్యాలు చేశాడు, అనేకులకు ప్రతిగా చనిపోయాడు, మరణించాడు, శ్రమలు పొందాడు, మూడో దిన తిరిగి లేచాడు మీరు నమ్ముతున్నారా?
ఇలాగ ఇలాగా చిన్ని ఇలా బావగారు.
ఆయన మరలా రానై ఉన్నాడని మీరు నమ్ముతున్నారా?
అవును ప్రభు.
తన పరిశుద్ధులందరినీ తీసుకువెళ్తున్నారని మీరు నమ్ముతున్నారా?
ఆమేన్. ఎస్.
యేసుక్రీస్తు నిజమైన దేవుడు అని మీరు నమ్ముతున్నారా?
ఆమేన్. ఎస్.
ఎన్ని కష్టాలు, శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు వచ్చినా దేవుని కొరకు నమ్మకంగా జీవించగలరా? మీ నోటి మాటను బట్టి మనుషులు ఎదుటను, దేవుని ఎదుటను, దూతల ఎదుటను నాకు ఇచ్చిన అధికారమును బట్టి తండ్రి యొక్కయు కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామములో నీకు బాప్తిస్మం ఇచ్చుచున్నాను.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
అలా ఉండనే, అలా
యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము,
యేసు రక్తం రక్తము రక్తము,
వెళ్ళిపోండి.
అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన
అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము,
ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి. ఎవరైనా.
మహోన్నతుడైన దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈ దినమందు నీ ఇచ్చిన యాత్రల కొరకే వందనాలు నాయన. నేను సొంత రక్షకుడిగా బిడ్డలు తండ్రి అంగీకరించిన బిడ్డలను బట్టి నీకు స్తోత్రాలు. బాప్తిస్మం కొనసాగుతుంది, మీరు బలపరచుకోండి ఈ దినమందుకుని.